కావచ్చు, లేదా సైన్య శక్తి పరంగా కావచ్చు, అన్ని విధాల మనం వీళ్ళందరికంటే ముందు. నంబర్ ఆఫ్ మనం యూకేలో చూస్తే కనుక వాళ్ళకి 100 షిప్పులు ఉంటే 100 లేవు, వాళ్ళకి 30-40 ఉన్నాయి షిప్లు. అంటే ఒక 100% ప్రకారం చెప్తున్నాం, వాళ్ళకి ఎన్ని షిప్పులు ఉన్నాయో వాళ్ళకు అడ్మిరల్స్ అంతకంటే ఎక్కువ ఉన్నారు. సో అలా క్షీణిస్తున్నటువంటి సమాజాలు ఇవన్నీ. జనాభా క్షీణించే కొద్దీ ఎకానమీ క్షీణిస్తుంది, పనిచేసే వాళ్ళు ఉండరు, దేశ సంపదకు తోడ్పడి దానికి సంపాదించి ఇచ్చేటువంటి వ్యక్తులు తక్కువ అవుతారు. అందుకనే ఇది చాలా ప్రమాద కంటిక. మన దేశంలో ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ డెమోగ్రఫీ చాలా తేడాగా ఉంది. రూరల్ ఏరియాస్లో, తర్వాత చదువుకోనటువంటి ప్రాంతాలలో, తక్కువ మనకు సంపాదన ఉన్నటువంటి, బేసిక్గా వ్యవసాయం మీదనే ఆధారపడినటువంటి వ్యక్తులు వాళ్ళ పిల్లల్ని ఎక్కువ కంటారు. విద్యావంతులు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ దేశానికి సంపద ఎక్కువ సంపాదించ పెట్టగలిగినటువంటి వాళ్ళు పిల్లల్ని కనెక్ట్. ఇప్పుడు వచ్చే తరం ఒక పిల్లల్ని కంటే, ఒక పిల్లవాడినో పిల్లనో కంటే చాలా కష్టపడిపోయినట్టు అక్కడికి ఆపేస్తుంది. మనకంటే వచ్చిన తరం, లేటెస్ట్ తరం అయితే ఫస్ట్ పెళ్లిళ్ళు ఒక పట్టాన్ని చేసుకోవట్లేదు, లేట్ అవుతుంది. పెళ్లిళ్ళు అయిన తర్వాత పిల్లలు ఒక పట్టానికి కనరు. దానికి ఏదో కారణాలు చెప్తారు, మాకు మా ఉద్యోగాలు ఉన్నాయి, మా ప్రమోషన్లు దెబ్బతింటాయి, మా కెరీర్ దెబ్బతింటుంది, కాబట్టి మేము ఇప్పుడే పిల్ల వద్దనుకుంటున్నామని చెప్పి 4-5 ఏళ్ళు మాకు స్వతంత్రం కావాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అని చెప్పి వాళ్ళు చేయట్లేదు. తర్వాత కూడా కాలేజీలు, స్కూల్స్ ఎంత ఖర్చుతో కూడినటువంటిది, ఆడతో మేము పెట్టుకోలేము, మా జీతాలు ఇద్దరు జీతాలు పనిచేసినా సరిపోవి, కాబట్టి మేము పిల్లలు కనము, మహా అంటే ఒక నిమిషం రింగులు ఇటు ఒక నిమిషం. సో అది ఆల్రెడీ మన దేశంలో మనం ఆ ప్రభావం చూస్తున్నాం. దీనివల్ల ప్లస్ గతంలో ఉన్నటువంటి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోండి, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనకండి, ఇవన్నీ చెప్పేసరికి మన జనాభా కూడా క్షీణ దశ అనేది పట్టింది వాళ్ళు. దీంట్లో ఇందాక చెప్పినట్టు రూరల్ ఏరియాస్, అలాగే కొన్ని వర్గాలు, ఎస్పెషల్లీ మనకు మైనారిటీ వర్గాల్లో, ముస్లిం వర్గాల్లో కొంత వాళ్ళ టీఎఫ్ఆర్ రేట్ హిందువుల టీఎఫ్ఆర్ కంటే ఎక్కువ ఉంది. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు 1.9 యావరేజ్, దేశంలో యావరేజ్ అంటున్నారు. అంటే హిందువుల టీఎఫ్ఆర్ బహుశా 1.7 1.8 ఉండొచ్చు. ముస్లింల టీఎఫ్ఆర్ రేట్ బహుశా 2 2.1 ఉండొచ్చు. వాళ్ళు కూడా క్షీణించారు, హిందువులు క్షీణించారు, వీళ్ళు కూడా క్షీణించారు. కానీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు కూడా 0.2 0.3 గ్యాప్ ఉన్నది. అంటే వాళ్ళ population వీళ్ళకంటే కొద్దిగా ఎక్కువ పెరుగుతోంది, ఇద్దరు క్షీణించారు. ఇది అర్థం చేసుకో. ఇది జనరల్గా ఏంటంటే సంపన్నమైన దేశాలలో, బాగా చదువుకున్నటువంటి వాళ్ళలో, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళలో, మోడర్నైజ్ అవుతున్నటువంటి సమాజంలో పిల్లలు తక్కువ కనడం అనేది వాళ్ళు చూస్తున్నారు. ఇది లేనటువంటి సమాజంలోనే ఎక్కువ మంది పిల్లలు. కానీ సంపన్నమైన దేశాల్లో మనం చూస్తే ఎలాన్ మస్క్ ఎంతమంది పిల్లలు, కాబట్టి ఇటువంటి బాగా డొనాల్డ్ ట్రంప్కి ఎంతమంది పిల్లలు. సో మల్టిపుల్ పిల్లల్ని కనేది బాగా సంపన్నులైనటువంటి వాళ్ళు వాళ్ళు కంటున్నారు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కంటున్నారు, మధ్యతరగతి వాళ్ళు ఎవరు కనరు. దీనికి కారణాలు చాలా చెప్తారు. ఇందాక నేను చెప్పినట్టు ఒకటి ఖర్చులు మేము మేనేజ్ చేసుకోలేము, మా కెరీర్ అంతా దెబ్బ తగులుతుంది, కాబట్టి మా కెరీర్ మేము ఎందుకు ఆపుకుంటాం, కాబట్టి పిల్లలు అనేది ఒక భారము, పిల్లల కంటే కనుక స్త్రీలని ఆ కంపెనీలు సరిగా చూడట్లేదు, ప్రెగ్నెన్సీ లీవ్ పెడితే కనుక వచ్చేసరికి ప్రమోషన్లు దెబ్బతింటాయి, గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్ వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు అన్ని పోతున్నాయి. ఇటువంటివన్నీ దూరం పెట్టేయడం అన్నది చూస్తున్నాం. కాబట్టి పిల్లలు కనకపోయేసరికి ఏ పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఆయన చాలా ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు, పిల్లల్ని ఎక్కువ మంది పిల్లల్ని కనండి, కనీసం అంటే ముగ్గురు నలుగురు పిల్లల్ని కనండి మీరు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఆయన ఏదో మత ఛాందస్సు చెప్పట్లేదు, ఆయన ఈ స్టాటిస్టిక్స్ అన్ని చూశారు కాబట్టి మన టిఎఫ్ఆర్ రేట్ 2.1 కంటే పడిపోకుండా పిల్లల్ని కనడం అన్నది మన సమాజంలో కావాలి అనే ఉద్దేశంతో ఆయన గతంలో కూడా ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూసాం. సో ఓవరాల్ గా ఇది మన పరిస్థితి. యాక్చువల్గా 2026లో మన సెన్సస్ వచ్చేసరికి బహుశా పరిస్థితి ఇంతకంటే విషమంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే గిరిధర్ గారు, అయితే జరగబోయేటువంటి ప్రమాదం చెప్పారు, పరిస్థితులు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో చెప్పారు. గతంలో ఈ ఇద్దరు చాలు, ఇద్దరే ముద్దు, అంతకుమించి వద్దు అనేటువంటి ప్రచారాలు ప్రభుత్వాలు చాలా విపరీతంగా చేశాయి. ఇప్పుడు జనాభా పెరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ప్రతి మహిళ కనీసం ముగ్గురు పిల్లలనైనా కనాలి, లేకపోతే చాలా విపత్కర పరిస్థితులు ఎదురవుతాయని చెప్తున్నారు. కాబట్టి దీంట్లో మరి ప్రభుత్వం ఏం చేయాలి? మళ్ళీ అలాంటి క్యాంపెయిన్ ఏదైనా ఒకటి తీసుకురావాలా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి, లేకపోతే తమంతట తామే ప్రజలు అవేర్నెస్ వస్తుంది అనుకోవడం అత్యాసే. ఏం చేయాలి?
యాక్చువల్గా అప్పుడు ఎప్పుడైతే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రభుత్వం ఎక్కువ వాళ్ళ ప్రభుత్వ పాలసీగా తీసుకున్నారో వాళ్ళు, అప్పుడు అపోజిషన్ పార్టీస్ అందరూ కూడా దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్ 12 మంది పిల్లల్ని కన్నాడు. ఎందుకు ఇంతమందిని కన్నావు అంటే గవర్నమెంట్కి అపోజ్ చేయడానికి నేను కన్నాను అన్నాడు, సరదాగా చెప్పాడు. కానీ బట్ అది పరిస్థితి. అప్పుడు ఏమన్నారంటే వాళ్ళు, మీ అధికారం మా బెడ్రూమ్ లోకి రావడానికి వీల్లేదు, మేము ఏం చేస్తాం బెడ్రూమ్ లో అన్నది ప్రభుత్వం ఎవరు మాకు చెప్పడానికి అని అప్పుడు అపోజిషన్ పార్టీ దాన్ని అపోజ్ చేసింది. కానీ మనకు తెలుసు, ఎస్పెషల్లీ ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ ఫోర్స్ఫుల్ గా అందరికీ టార్గెట్లు పెట్టి ఇంకా పెళ్లి కానటువంటి వాళ్ళని కూడా వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసిన ఉదంతాలు మనం చూసాం.
అవును,
కాబట్టి అటువంటి ప్రభుత్వ జోక్యం వల్ల ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు జనాభాను పెంచడానికి మళ్ళీ ప్రభుత్వం జోక్యం చేసుకుందంటే మళ్ళీ ఇంకో అదొక ప్రమాదం.
మరి ఎలా?
మనం ఏ పరిస్థితిలో కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు, కానీ సమాజంలో అవేర్నెస్ తీసుకోవచ్చు. ప్రభుత్వం దీన్ని చెప్పొచ్చు, పిల్లలు ఎక్కువ మంది పిల్లల్ని కనండి, ఇటువంటి వాళ్ళు బహుశా అడ్వర్టైజ్మెంట్ చేయడం ఇటువంటి చేయొచ్చు, దానికి సంబంధించినటువంటి ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారంటే, పిల్లల్ని ఎక్కువ మంది పిల్లల కంటే కనుక ఒక్కొక్క పిల్లవాడికి $10,000 లేదో ఆయన ఇస్తున్నారు, దానికి ఇస్తానని చెప్పారు. ఆ పిల్లవాడు 18 ఏళ్ళు వచ్చేసరికి దానికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, దానికి ఎంత విలువ ఉంటుందో అది ఆ పిల్లవాడికో పిల్లకో ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మనకు అమ్మాయి పుడితే కనుక బేటీ పడావ్ బేటీ బచావ్ అనేటువంటి స్కీమ్ ప్రకారం ఆ అమ్మాయి పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ వేసి ఆ అమ్మాయి యుక్త వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి పెద్ద మొత్తాన పైసలు అప్పచెప్పేటువంటి స్కీమ్స్ భారత ప్రభుత్వంలో కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ ఇంకా కొంత విస్తృతంగా తీసుకెళ్ళాలి.
ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రభుత్వాలు వాళ్ళ జనాభాని పెంచే దిశగా చేసిన ప్రయత్నాలు అన్ని కూడా చాలా మటుకు విఫలమైంది. ప్రభుత్వ జోక్యం వల్ల ఎవరు సక్సెస్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ లేవు. ఫర్ ఇన్స్టెన్స్ కొన్ని దేశాల్లో ట్యాక్స్ బ్రేక్ ఇస్తున్నారు, ఎక్కువ మంది పిల్లల కంటే మీ ట్యాక్స్ తగ్గి, ఇవన్నీ కూడా చేయొచ్చు తప్పకుండా. భారత ప్రభుత్వం అది ఆలోచించే, ఎక్కువ మంది పిల్లలు కనీసం ముగ్గురు పిల్లలు కన్నందుకు బహుశా ట్యాక్స్ లో కొంత రాయితీ ఇవ్వడం ఇటువంటివి చేయాలి. అలాగే పిల్లలకు స్కూళ్ళలో వాళ్ళు చదువుకోవడానికి వెళ్తున్న వాళ్ళకి కొంత సబ్సిడీలు ఇవ్వడము, లేదా ఇన్కమ్ ట్యాక్స్ లో ఎగ్జామ్షన్స్ ఇవ్వడం, ఇప్పుడున్న ఎగ్జామ్షన్ సరిపో, అటువంటివేవో కొంత రాయితీ ఇచ్చేటువంటి ప్రయత్నం భారత ప్రభుత్వం తప్పకుండా చేయాలి, ఎంకరేజ్ చేయాలి, ఎక్కువ మంది పిల్లలకి అనేటువంటి దిశగా ప్రయత్నం చేయాలి. మాకంటే ముందర తరంలో మనం చూసాం, ఎంతో మంది బాబాయిలు, చిన్నాన్నలు, పిన్నమ్మలు, అత్తలు వీళ్ళందరూ ఉండేవారు.
అవును.
ఈ రోజు మహా అంటే ఇద్దరు, మా తరం అయితే ఇద్దరమే ఉంటాం, ఇద్దరు దాటి ఇంకెవరు లేరు. నెక్స్ట్ తరంలో ఒకరే ఉంటున్నారు. ఈ పరిస్థితి చైనాలో ఈరోజు పిఎల్ఏలో చేరమంటే ఎవరు చేరడానికి సిద్ధంగా లేడు. అందరూ దాంట్లో వన్ చైల్డ్ పాలసీ అయినసరికి మన ఏషియాలో అంతా మగపిల్లవాడే కావాలి, ఆడపిల్ల అక్కర్లేదు అని చెప్పి ఆడపిల్ల పుడితే అబార్షన్లు చేసేసుకోవడం, మగవాళ్ళ సంఖ్యనే పెరిగిపోవడంతో ఈరోజు చైనా మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. అందుకనే వాళ్ళు మిగతా దేశాల మీద పడి అమ్మాయిలు ఎత్తుకుపోతున్నారు. పాకిస్తాన్ కావచ్చు, మనకు కంబోడియా కావచ్చు, ఇతరత్ర ఇటువంటి దేశాల మీద పడి అమ్మాయిలు ఎత్తుకుని పోతున్నారు. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి స్త్రీలు లేరు, తగ్గిపోతున్నారు అమ్మాయిలు. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు.
అవును.
కాబట్టి ప్రభుత్వం ఎంతవరకు జోక్యం చేసుకోవాలో అంతవరకే చేసుకోవాలి. ప్రభుత్వం కనుక పాలసీలు పెట్టి చేయడం అంటే అది ఒక విధమైన విపరీతమైన పరిస్థితి పెడుతుంది. సమాజంలో చైతన్యం రావాలి, దానికి సామాజిక పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పూనుకోవాలి. మత పెద్దలు కావచ్చు, మనం అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అలాగే మనకు పీఠాధిపతులు లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా దాన్ని ఎంకరేజ్ చేయడం ఇటువంటివన్నీ చేయాలి. ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం మొదలుపెట్టే సోషల్ మీడియా ప్రపంచం ఈ రోజు వాళ్ళు ఇంకే మేము ఇంతమందిని కంటున్నాము, షారుఖ్ ఖాన్కి ముగ్గురు పిల్లలు, ఇలా వాళ్ళు కనుక చెప్పడం మొదలు పెడితే మనకు చూస్తే కనుక సైఫ్ అలీ ఖాన్ కి ముగ్గురు పిల్లలు, ఇలా మనం సెలబ్రిటీస్ కనుక ఎక్కువ పిల్లల్ని కనండి అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేయగలిగితే అది ఒక అడ్వాంటేజ్ అవుతుంది, అది ఎంకరేజ్ అవుతారు.
అవును.
రెండు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం ప్రభుత్వం చూపించాలి. పిల్లల్ని మేము ఖర్చు పెట్టలేము, చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇవన్నీ కూడాను, కాలేజీలు, హాస్టల్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అనుకునేటువంటి వాళ్ళకి ఏదైనా కొంత రాయితీలు ఇవ్వడం ఇటువంటివి చేయాలి.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడాను సమాజం అందరూ, ప్రభుత్వం సమాజం అందరూ కలిస్తే కానీ దీన్ని రివైవ్ చేయాలి.
అవును. ఓకే.
మనకు ఇప్పుడు క్షీణిస్తున్నాం, ఆపర్చునిటీ ఉన్నది, దీన్ని రివర్స్ చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాం. ఇంకొక 10 సంవత్సరాల తర్వాత దీన్ని రివర్స్ కూడా చేయలేము, వాళ్ళ కూడా అధపాతాళంలో వెళ్ళిపోతాం.
చేయలేం. కరెక్ట్.
అందుకని తస్మాత్ జాగ్రత్త, ఇప్పుడే ఏమైనా చేయాలంటే ఇదే చేయాలి. అందుకనే మన హంబుల్ రిక్వెస్ట్, రాబోయే తరం మనకు కపుల్స్ అందరికీ కూడాను పిల్లల్ని కనండి, ముగ్గురు పిల్లల్ని కనీసం.